Hi friends, welcome to Simha volgs. ఇవాళ సండే స్పెషల్ egg curry చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చూడండి. అలాగే వీడియో అనేది ఎండింగ్ దాకా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. నేను ఎలా చేస్తున్నానో, ఏ విధంగా చేస్తున్నానో మీకు అర్థమవుతుంది అప్పుడు. ఇప్పుడు వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. కొద్దిగా చింతపండు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క నాలుగు ఐదు మిరియాలు, లవంగాలు నాలుగు ఐదు, ఇలాచీలు ఐదు, కొంచెం సాజీర, అలాగే ఈ రెండు ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. వాటితో పాటు ఈ పల్లీలు కొన్ని, కొంచెం కొబ్బరి పొడి, అలాగే నువ్వుల పొడి ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. నూరి ఆల్రెడీ పెట్టుకున్నాను వేయించి. చింతపండు కొంచెం కడిగి నీళ్ళలో నానబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కట్ చేసి ఇట్లా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని గోలిద్దాము. ఈ బాండీలో వేసుకున్న ఉల్లిగడ్డలు ఉడకడానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో గోలితేనే కూర బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డలు ఉడుకుతున్నాయి కదండి, దీంట్లోనే మనం పల్లీలు, ఇది మసాలా మొత్తం ఉన్నది, మసాలా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగించుకోవాలి. ఉల్లిగడ్డ పల్లీలు అవన్నీ వేగినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ చల్లారే లోపల మనం ఎగ్స్ ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. ఎగ్స్ అని ఇలా ఉడకబెట్టి ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటి పొట్టు తీద్దాము. ఈ మసాలా మొత్తం చల్లగా అయిందండి. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసి మిక్సీలో వేసుకుంటాను చూడండి. ఫస్ట్ ఈ మసాలా వేయించినాక అది వేసుకోవాలి. ఈ జార్లో మసాలా దినుసులు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి, కొంచెం నువ్వుల పొడి వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాము. కొంచెం పసుపు, అలాగే కారం ఉప్పు వేసుకుందాము. మిరపపొడి ఇంత నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. ఉప్పు, మిరపపొడి, కారం ఎంత ఉందో దాన్ని చూసి ఉప్పు వేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి మిరపపొడి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఈ జార్లో వేసుకున్నవన్నీ పేస్ట్ లాగా చేసుకోవాలి మిక్సీకి వేసుకొని.
మిక్సీ జార్లో ఇట్లా అయ్యిందండి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. అది సరిపోకపోతే పేస్ట్లా అయ్యేంత వరకు కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి.
ఈ మసాలా అవన్నీ వేసాం కదండి. ఇప్పుడు ఇది ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము.
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెలో ఆ కూరకు సరిపోయేంత ఆయిల్ వేసుకుందాము.
ఎగ్స్ కూడా పైన పొట్టు తీసి ఇట్లా రెడీగా ఉంచుకున్నాను.
ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన అయ్యేంత వరకు వేగించుకోవాలి. ఇప్పుడు కొంచెం వేసిన అండి. ఇవి ఎగ్స్ ఇప్పుడు పచ్చివాసన అయిన తర్వాత ఎగ్స్ వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అందుకోసం కొంచెం వేసుకున్నాను.
ఎగ్స్ అన్నిటికీ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఆయిల్ ఉడికిస్తున్నాం కదా, అది అనేది దీంట్లోకి వెళ్ళిపోయి టేస్ట్ వస్తా బాగుంటుందండి. అందుకని నేను ఇట్లా ఘాట్లు పెట్టి వేయించుకుంటున్నాను.
ఈ విధంగా ఆయిల్లోనే ఇట్లా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినాక ఇట్లానే రెండు పైలు మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా మంచిగా వేగించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత తీసేసి మిగతా అన్నీ కూడా ఇలానే వేయించుకోవాలి.
ఎగ్స్ అని ఈ విధంగా వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ
గిన్నెలో ఇంకొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము, కర్రీకి సరిపోయేటంత. నేను ఇంత వేస్తున్నాను అండి. ఫస్ట్ కొంచెం ఉంది కదా, ఆయిల్ ఆల్రెడీ కొంచెం ఉంది కాబట్టి ఇంకొంచెం వేసుకుంటున్నాను అంతే. అది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి.
అల్లం వెల్లిపాయ వేసుకున్నాము, పచ్చివాసన పోయింది కదండి. ఇప్పుడు ఈ మసాలా నూరి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి అల్లం వెల్లిగడ్డ ఆయిల్లో మంచిగా వేగించుకోవాలి.
ఇదిగోండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనము ఆయిల్లో వేయించుకున్నవి ఉన్నాయి కదా ఎగ్స్, అవి ఈ దీంట్లో ఈ మసాలా దాంట్లో వేసి ఈ మసాలాలో కూడా ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి కొద్దిసేపు. ఇట్లా ఎగ్స్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఇట్లా కారం కలుపు మనము హోల్స్ లాగా వేసుకున్నాం కదా, ఘాట్లు పెట్టినాం కదా, ఆ ఘాట్లలో కొంచెము రసం పోయి దాని లోపలికి వెళ్ళిపోతే టేస్ట్ బాగుంటుంది కాబట్టి అందుకే ఒక టూ మినిట్స్ ఈ రసంలోనే ఉడకబెట్టుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇలా ఉడుకుతుంది కదా, ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇప్పుడు మనం కావాల్సినంత వాటర్ పోసుకొని రసం చూసుకోవాలండి, మనకి ఎంత అవసరం ఉందో అంత రసం వేసుకో రావాలనుకుంటే మనం కొన్ని వాటర్ వేసుకొని మసలు పెట్టుకోవాలి ఒక టూ మినిట్స్ అట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు వాటర్ వేసుకున్నాక ఇప్పుడు మనకు తగినన్ని వాటర్ వేసుకుందాము. ఇప్పుడు కూర ఇలా ఉడుకుతుంది కదా, ఈ టైంలోనే ఉప్పు కారం సరి చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకొని కలుపుకోండి. ఇంకొంచెం ఉడకాలి. ఇది కూర రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. ఇది ఈ కర్రీ అనేది అన్నంలోకి బాగుంటుంది, బగారా రైస్లోకి సూపర్ ఉంటుందండి, రొట్టెలకు చపాతీలకు కూడా బాగుంటుంది. ఒకసారి నా నా స్టైల్లో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరు ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు మోటివేషన్ రాక ఉంటుంది. ఇది ట్రై చేసినాక ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.